క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. మరి దేవుని యొక్క సన్నిధానంలో మరి మనమందరం కూడా ఎంతగానో ఆయన నామాన్ని ఘనపరచబద్ధులమై ఉన్నాం. కీర్తించాలి, స్తుతించాలి. స్తుతుల్లో ఉన్నటువంటి దేవుని యొక్క శక్తిని మనం గమనించవలసినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. దేవుడు మన ఎడల ఎంతో గొప్ప ఆశను కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఎన్నో ప్రణాళికలు మన పట్ల కలిగి ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క తలంపులు మన ఎడల గొప్ప ప్రియులారా. కాబట్టి మనము ఆయన చిత్తాన్ని ఎరిగి, ఆయన చిత్తాన్ని గ్రహించి, ఆయన చిత్త ప్రకారంగా నడుచుకోవలసినటువంటి వారంగా ఉంటున్నాం. కీర్తన గ్రంథం 40 అధ్యాయం 5వ వచనంలో, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు అని దావీదు భక్తుడు దేవునితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా, అవి లెక్కకు మించి ఉన్నవి అంటున్నాడు. నీకు సాటైన వాడు ఒకడును లేడని ఆయన అనుభవపూర్వకంగా మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి మనమందరం కూడా మరి దేవుడు మన పట్ల జరిగించినటువంటి ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు, అనేక రకాలైనటువంటి క్రియలను మనము తలపోసుకొంచు దేవుడు చేసినటువంటి మేళ్ళన్నింటినీ, ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన నామాన్ని స్తుతించబద్ధులమై ఉంటున్నాం ప్రియులారా. మరి మన ఎడల ఆయనకున్నటువంటి తలంపులు అనేటివి బహు విస్తారమైనటువంటివి అనేది మనము గ్రహించాలి, గుర్తుపెట్టుకోవాలి. వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నాయని చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనము వాటిని వివరించి చెప్పలేం. మనకు జరిగిన మేళ్ళను మనమే మర్చిపోయి ఉన్నటువంటి వారంగా ఉంటాం ప్రియులారా. కాబట్టి ప్రతి ఒక్కసారి మేలు జరిగినప్పుడల్లా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నట్లయితే మన జీవితంలో ఇంకా గొప్ప కార్యాలను మనము జరిగించడానికి, మన ద్వారా గొప్ప కార్యాలు జరిగించడానికి దేవుడు సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి దేవుడుగా ఉంటాడు. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు మనకు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను చూపించి తన యొక్క ఆత్మాభిషేకంతో సమృద్ధి అయినటువంటి జీవాన్ని ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ స్తోత్రాలు, వందనాలు ప్రభా. సహాయం దయచేసి నడిపించండి. నీ మాటలు వింటున్నటువంటి వారందరినీ కూడా తాకండి, ముట్టండి. మీ యొక్క ఆత్మాభిషేకంతో నింపండి. ప్రతి విధమైనటువంటి కీడోపాయం తొలగించండి. ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించండి. మీరు వారి పట్ల జరిగించిన ఆశ్చర్య కార్యాలను మర్చిపోయేవారుగా కాకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారినిగా తయారు చేదురని ప్రార్థన చేస్తుంటున్నాం నైనా. మరి మీ యొక్క తలంపులను ఎరిగినటువంటి వారై తండ్రి, విస్తారమైనటువంటి మీ యొక్క ఆలోచనలను ఎరిగినటువంటి వారై, గ్రహింపు కలిగినటువంటి వారై, వివేకం కలిగినటువంటి హృదయమునైనా వివేచన వరాన్ని అనుగ్రహించండి తండ్రి. సహాయం దయచేసి నడిపించుదురని ప్రార్థన చేస్తున్నాం. నేను వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా, అవి లెక్కకు మించి ఉన్నటువంటి మేలు మీరు మా పట్ల జరిగించినారు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ తండ్రి, మరి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి బలపరిచి భద్రపరిచి మీ కొరకు ఫలింపజేసి తండ్రి మీ యొక్క రాజ్యానికి వారసులుగా మార్చి మీ రాకడ కొరకు ఎదురు చూచే వారిగా తయారు చేదురని యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.